ఒక ఓటమి నుంచి కోలుకునేందుకు కొంత టైం పడుతుంది. ఊహించని ఫలితం ఎదురైనప్పుడు యాక్టివ్ పాలిటిక్స్లోకి వచ్చేందుకు కొంత గ్యాప్ అవసరమవుతుంది. ఓటమి ఇప్పుడు గతం, భవిష్యత్ ఇక నాయకత్వం. పైగా అసెంబ్లీ ఎన్నికలైపోయి ఏడాది దాటింది. ఈ సంవత్సర కాలంలో ఎమ్మెల్సీ బైపోల్, పార్లమెంట్ ఎన్నికల సమయంలో కొంత హడావిడి కనిపించిన ఆ తర్వాత లోకల్ brs పొలిటికల్ యాక్టివిటీ బాగా తగ్గింది. అది అలాగే కంటిన్యూ అయితే క్యాడర్ మొత్తానికే డీలా పడిపోతుంది. అందుకే అస్సలు లేట్ చేయకుండా దిగిపోయారు ఈ ముగ్గురు నేతలు. ఇప్పటికే అంజయ్య పార్టీకి సంబంధించి కీలక కార్యక్రమాలకు హాజరవుతున్నారు. రవి కూడా ఈవెంట్లు, టోర్నమెంట్లతో జనానికి, యువతకు దగ్గరవుతున్నారు. ఇప్పుడు మురళి కూడా నెమ్మదిగా మళ్లీ క్యాడర్ని యాక్టివ్ చేసే పనిలో దిగిపోయారు. నియోజకవర్గంలోని పార్టీ నేతల్ని, కార్యకర్తల్ని కలుస్తూ వస్తున్నారు. పార్టీకి మీరే బలమని వాళ్ళలో ఆత్మస్థైర్యం నింపుతున్నారు. ఉద్యమం నాటి పోరాట స్ఫూర్తిని కొనసాగించాలని చెప్తున్నారు. పార్టీ డౌన్ అవుతుందనుకున్న ప్రతిసారి, క్యాడర్లో జోష్ నింపాల్సిన అవసరం వచ్చిన ప్రతిసారి వాళ్లకు బిగ్ బూస్ట్ ఇచ్చేలా ఉంటుంది మురళి పొలిటికల్ యాక్షన్ ప్లాన్. ఇప్పుడు కనిపిస్తున్న సీన్ కూడా అదే. పార్లమెంట్ ఎన్నికల తర్వాత కొంత గ్యాప్ తీసుకున్న ఈ ఆర్మీ ఇప్పుడు మళ్ళీ ఫుల్ టైం పాలిటిక్స్లోకి దిగిపోయారు. అయినా ఎప్పుడు ఆగాలో ఎప్పుడు రావాలో ఈ ముగ్గురికి బాగా తెలుసు. అనవసర సమయాల్లో హడావుడి చేయడం కంటే అసలైన సమయంలో గ్రౌండ్లోకి దిగడమే వీళ్ళ పొలిటికల్ స్టైల్. అదే shadnagar రాజకీయాల్లో వాళ్ళ మార్క్ పడేలా చేసింది. ఇప్పుడు కూడా కరెక్ట్ టైంలోనే దిగారనే చర్చ నడుస్తోంది. స్థానిక సంస్థల ఎన్నికల సమరానికి brs నాయకుల్ని, కార్యకర్తల్ని సిద్ధం చేస్తున్నారు. అంతటా తిరిగేస్తున్నారు, తట్టి లేపుతున్నారు. shadnagar brs పనైపోయిందన్న ప్రత్యర్థి పార్టీల ప్రచారానికి చెక్ పెట్టేలా లోకల్ బాడీ ఎన్నికల్లో కారు పవర్ ఏంటో చూపాలని డిసైడ్ అయినట్లు కనిపిస్తుంది. ఇంకొన్ని రోజుల్లో జరగబోయే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో సత్తా చాటి కాంగ్రెస్ నేతల ఓటమిని ప్రజా వ్యతిరేకతకు నిదర్శనంగా మలిచే ప్రయత్నాల్లో ఉన్నారనే చర్చ రాజకీయ వర్గాల్లో వినిపిస్తుంది. అయితే పబ్లిక్ మూడ్ ఎలా ఉందనేది ఇప్పుడే తెలియదు. పైగా అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలైన అంచనాలకు అందుతాయేమో కానీ స్థానిక సంస్థల ఎన్నికలు మాత్రం అలా ఉండవు. అవి ఎవరి అంచనాలకి దొరకవు. ఊరి జనం పల్స్ ఎవరికి అంత ఈజీగా దొరకదు. అందువల్ల రాబోయే స్థానిక సమరానికి ఈ ఆర్మీ ఎలాంటి వ్యూహాన్ని సిద్ధం చేస్తుంది, ఏ విధమైన కార్యాచరణతో బరిలోకి దిగుతుందన్నది ఆసక్తిగా మారింది. Let's wait and see.